Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Happy Christmas. So పిల్లలందరూ చాలా కష్టపడి నేర్చుకున్నారండి ప్రవచన వాక్యాలు. సో మీరందరూ వాళ్ళు చెప్తున్నప్పుడు క్లాప్స్ కొట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మనవి చేసుకుంటున్నాం.
Happy Christmas to all. Myself Sharon. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త 2వ అధ్యాయం 8 నుంచి 11 వచనాలు. Thank you.
Praise the Lord. Happy Christmas to all. My name is Hanshu. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. Thank you.
Lord, happy Christmas to all. Myself Susanna. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు అని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించకుండా దూత, మరియ, భయపడకుము, దేవుని వల్ల నీవు కృపొందితివి గనుక ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. లూకా 1వ అధ్యాయం 28 నుంచి 31. Thank you.
Bless you. వారు నక్షత్రము చూచి అత్యానందభరితులై ఆ ఇంటిలోకి వచ్చిరి. తల్లి అయిన మరియ ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తన పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. మత్తయి 2:10-11.
Praise the Lord. Happy Christmas to all. My name is Satya Ritesh. ఒక శిశువు పత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఇదే ఆయనకిష్టుడైన మనుషులను భూమి మీద సమాధానం కలుగునుగాక స్తోత్రం చేయుచుండెను. లూకా 2వ అధ్యాయం 12-14 వచనాలు. Hello, thank you.
Christmas to all. My name is Akshaya. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దీనికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దీనికి ఇదే మీ కానువలో ఒక శిశువు పట్టుగుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. గనుక వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఘనత, ఆయనకిష్టులైన మనుషులను భూమి మీద సమాధానము కలుగజేసి స్తోత్రము చేయుచుండెను గనుక అని ఆయన లూకా 2వ అధ్యాయం 10 నుండి 14 వచనం. హల్లెలూయా.
Praise Lord. Happy Christmas to all. Myself Upeksha. ఆమె ఒక కుమారుని కనెను. తన ప్రజలు వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టెదరు. మత్తయి 1:21. Thank you.
Myself Viharika. ఇదిగో శుభవచనం నీ చెవిలో పడగానే నీ గర్భఫలంలో శిశువు ఆనందంతో గంతులు వేసెను. ఆమెకు తెలియజేయించిన మాట సిద్ధించెను కనుక ఆమె ధన్యురాలైనను. లూకా 1వ అధ్యాయం 44, 45 వచనం. Thank you.
Praise the Lord. Happy Christmas to all. My name is Abhi. యేసుక్రీస్తు అందరికి ప్రభు. Thank you.
Myself Niharika. You will find a baby wrapped in a cloth and lying in a manger. Thank you.
Praise the Lord. Happy Christmas to all. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసూతి దినములు నిండెను గనక తన తొలిగూరు కుమారుని కని పట్టుగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తోటలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు రాత్రివేళ తన మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. అయితే ఆ దూత, భయపడకుడి, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. లూకా సువార్త 2వ అధ్యాయం 6వ వచనం నుంచి 12 వరకు.
Praise the Lord. Happy Christmas to all. Myself Beauty. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా ప్రదానము చేయబడిన తరువాత వరేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుడి. ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి కలిగినది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదరు. ఇదిగో కన్యక కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టెదరు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం నుంచి 22వ వచనం వరకు. Thank you.
Praise the Lord. Happy Christmas to all. Myself Sweety. ఆ దినములయందు మరియా లేచి యూదా ప్రదేశములను గుండా సీమలోని ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలోనికి ప్రవేశించి ఎలిజబెతుకు వందనములు చేసెను. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భంలో శిశువు ఆనందముతో గొంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానివి, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నేనెలాగు ప్రాప్తించును? ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భంలో శిశువు ఆనందంతో గంతులు వేసెను. ప్రభువు ఆమెకు తెలియజేయించు మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలగును. లూకా సువార్త 1వ అధ్యాయం 39, 49.
Praise the Lord. Happy Christmas and Merry Christmas. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రం లేదు. 1వ అధ్యాయం 5వ వచనం. Thank you.
Happy Christmas to all. Myself K Anisha. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్త వర్తమానము నేను మీకు కలగజేసి ఉన్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పుట్టుగుడ్డలో పడి ఉండుట, పుట్టుగుడ్డలతో చుట్టి ఉండుట, ఒక తొట్టెలో పడుకుని ఉండుట మీరు చూచెదరని వారికి చెప్పెను. లూకా 2:10-12. Thank you.
Happy Christmas to all. Myself Mrudula. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించుచుండగా వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, నేను మీకు మహా సంతోషకరమైన సువర్తమానము తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు.
ఒక శిశువు పత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, సర్వోన్నతమైన స్థలములపై దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకును భూమి మీద సమాధానము కలుగునుగాక అని స్తోత్రము చేయుచుండెను. లూకా సువార్త 2వ అధ్యాయం 8 నుంచి 14 వచనాలు. Thank you.
Happy Christmas to all. అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణం ప్రభుని ఘనపరుచుచున్నది. తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మరక్షకుడైన దేవుని ఆనందించెను. నా ఆత్మరక్షకుడైన దేవుని ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందురు. ఆయన నామం పరిశుద్ధము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. లూకా సువార్త 1వ అధ్యాయం 46 నుంచి 50 వచనాలు. Thank you.
Lord. ఏలయనగా ఒక శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యమార్గముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతని పేరు పెట్టబడెను. ఇది మొదలుకొని మితి లేకుండా దీనికి వృద్ధియు క్షేమము కలిగినట్లు సర్వాధికారము దావీదు రాజ్యమును స్థిరపరచుటకు నిత్యము రాజ్యమును నియమించుటకు దేవుడు రాజ్య పరిపాలన చేయవలసి వచ్చెను. యెషయా 9వ అధ్యాయం 6-7 వచనములు.
Praise the Lord. Christmas to all. My name is Varshith. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టవలెను. మత్తయి 21.
Praise Lord. Happy Christmas to all. Myself Balu. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు తమ మందను రాత్రివేళ కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. అయితే వారు మిక్కిలి భయపడిరి. ఆ దూత, భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పట్టుగుడ్డలతో చుట్టబడి పండుకొనుట మీరు చూచెదరని వారితో చెప్పెను. కీర్తనలు 2:8 నుంచి 12 వచనం.
Praise Lord. Happy. ఇది కురేనియ సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఈ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గలిలయలోను నజరేతులోను బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. లూకా సువార్త 2వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు. Thank you.
Happy Christmas to you. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. సామెతలు 17:10. Thank you.
అంటూ ప్రేమించును. Thank you.